టాటా మణి ఛారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక ఛైర్‌పర్సన్ లుర్ధ్ జ్యోతి కాకుమాను పిల్లర్‌మాత ఫౌండేషన్ నేషనల్ న్యూఢిల్లీ వ్యవస్థాపకులు జగదీష్ కుమార్ పోలంకి, పౌస్టియన్ ఫౌండేషన్ నేషనల్ న్యూఢిల్లీ వ్యవస్థాపక ఛైర్‌పర్సన్ లుర్ధ్ జ్యోతి కాకుమాన్లు ఉప్పర్పల్లి ప్రాంతానికి చెందిన ఎల్సీ మహమ్మద్కు ట్రస్ట్ కార్యాలయంలో నూతన వస్త్రాలను మహమ్మద్ కుటుంబ సభ్యులకు పంపిణీ చేశారు.
టాటా మణి చారిటబుల్ ట్రస్ట్, పోస్టినా ఫౌండేషన్ నేషనల్ న్యూఢిల్లీ, పిల్లర్‌మాత ఫౌండేషన్ నేషనల్ న్యూఢిల్లీ, మూడు చారిటీల మీద ఈ రోజున మా ఎలక్ట్రీషియన్, మా బిల్డింగ్కి ఎలక్ట్రీషియన్ అనమాట, పని చేయించుకోవడం పంప్ ట్యాప్ పాడైపోతే మా దగ్గరికి వచ్చారు. ఏంటమ్మా అని అడిగితే ఇట్లా ఉందంటే, ఇయ్యమ్మ నేను ఇవ్వనా అంటే ఇవ్వు అంటే సరేనండి. వాళ్ళ పిల్లలకి డ్రెస్సులు, ప్యాంట్ షర్ట్లు నేను పిల్లలకి ఇస్తున్నాను. ఇలాగే సేవా కార్యక్రమాల్లో మీరు కూడా ముందుకొచ్చి మీరు కూడా మమ్మల్ని బ్లెస్ చేయండి. మాకు మీరు కూడా మాతో మీరు తోడ్పడి మాకు కూడా మీరు ఫాలోఅప్ అయ్యి మేము చేసే కార్యక్రమాలుకి మేము ఏం చేస్తున్నాం అనేది కూడా మీరు కూడా గమనించి మీకు చేతనైన సహాయము చేయటానికి ముందుకు వస్తారని, మా చారిటబుల్ ట్రస్ట్ను కూడా ఆశీర్వదిస్తారని నేను విన్నవించుకుంటున్నానండి. అందరూ మా చారిటబుల్ మెంబర్స్తో తరపు నుంచి thank you so much అని చెప్తున్నానండి. Thank you. మీ పేరేంటమ్మా?
Plumber,
Mohammed. Mohammed అనమాట పేరు, electrician అనమాట.
electrician, plumber plumber.
మీకు ఏమన్నా ప్లంబర్ కూడా, ఎలక్ట్రీషియన్ కూడా, మీకు ఏమన్నా పని కావాలంటే ఇక్కడ దగ్గర హైదరాబాద్ మాది, హైదరాబాద్లో ఎవరికైనా పని కావాలంటే కూడా చెప్పండి, నన్ను కనెక్ట్ కనెక్ట్ అవ్వండి తప్పకుండా. నేను అడ్రస్ పెడతాను, ఫోన్ నెంబర్ పెడతాను. ఆ బాబుకి ఏమన్నా వర్క్ ఉంటే ఇవ్వండి మీరు. Thank you so much.